ప్రభుత్వ పథకాలు మరియు కార్యక్రమాల వీడియో చిత్రీకరణ నిమిత్తం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సమయంలో Messrs Three Autumn Leaves and a Story ఎల్ఎల్పికి రెండు పాయింట్ ఒకటి రెండు కోట్ల మొత్తాన్ని చెల్లించడమైంది. వివిధ అభియోగాల్ని పరిగణలోకి తీసుకుని ఒక ఎంక్వైరీ కూడా వేయటం జరిగింది అధ్యక్ష. Director General Vigilance and and Enforcement విచారణ ప్రారంభించి సమర్పించిన నివేదిక ప్రకారం, ఫోరెన్సిక్ ఆడిట్ ని అనుసరించి బ్యాంక్ స్టేట్మెంట్లను పరిశీలించిన మీదట ఏపీడీసీ నుండి అందుకున్న మొత్తాన్ని ఆ సంస్థ అధిక భాగం నిధులను యాత్ర టూ క్యాస్ట్ అండ్ క్రూకు బదిలీ చేసినట్లు కనుగొనబడింది. Director General Vigilance and Enforcement సిఫార్సుల ఆధారంగా దర్యాప్తు కోసం ఫర్దర్ దర్యాప్తు కోసం ఈ విషయాన్ని సిఐడికి నివేదించడమైంది. బి ప్రశ్నకు సమాధానం: విచారణ పూర్తయిన తర్వాత మాత్రమే కారణాలు తెలుసుకోబడతాయి. సి ప్రశ్నకు లేదండి. డి ప్రశ్నకు విచారణ ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. ఈ ప్రశ్నకు ఈ విషయం కొనసాగుతున్న దర్యాప్తులో భాగం.